Janasena 22వ వార్డు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ కామెంట్స్. రాష్ట్రంలో ఎన్నికలు పండుగ వాతావరణంలో జరిగాయి. ప్రజలు ఓటింగ్ శాతం పెరిగింది. ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున యువత వచ్చారు. 81% పోలింగ్ జరగడం రికార్డు. చిత్తూరులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వర్గీయులు నాని మీద దాడి చేయడం హేయనీయం. భాస్కర్ రెడ్డి పూజల పేరిట జగన్ కోసం సంక్రాంతి, ఉగాది, దీపావళి స్వీట్లు వేసి భారతమ్మను మచ్చిక చేసుకున్నారు. విశాఖలో 1000 కోట్లు అక్రమంగా దోచుకున్నారు. ఋషికొండ తవ్వకాలు మట్టి భాస్కర్ రెడ్డికి చెందిన సిడిఈసి కంపెనీకి తరలించారు. ఈ కంపెనీ జగన్ ఇంట్లో ఇంటీరియర్ డెకరేషన్ చేశారు. పెందుర్తి గుర్రంపాలెం పేదల భూములు 2500 ఎకరాల్లో నాన్ అని రాయించి అక్రమంగా 700 కోట్ల విలువ గల మట్టి తరలించారు అని అన్నారు. ఈ మీడియా సమావేశంలో జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ మరియు పోతు వెంకటప్రసాద్ పాల్గొన్నారు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉత్తరాంధ్ర సీఎంగా వ్యవహరించినటువంటి విజయసాయి రెడ్డి యొక్క ముఖ్య అనుచరుడు. తాడేపల్లి ప్యాలెస్ లో భారతమ్మకి ప్రియ శిష్యుడు. ఇతగాడు పరవాడ ఫార్మా కంపెనీలో వచ్చేటువంటి రసాయన వ్యర్థాలు ఏవైతే ఉంటాయో ఆ రసాయన వ్యర్థాలు కూడా వందల కోట్ల రూపాయలు తెగనమ్ముకున్నటువంటి వ్యక్తి. వీళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు దోచుకోవడమే కాకుండా ఒక సామాన్యంగా గుమస్తా ఉద్యోగం దగ్గర నుంచి ఈ స్థాయికి వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు పాల్గొంటున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విశాఖ వచ్చి విశాఖలో వేల కోట్ల రూపాయలు దందా పాల్పడినటువంటి ఏదైతే ఉందో ఈ మొత్తం వ్యవహారం మీద మరి 18 రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిపోతా ఉంది. మేము మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి పూర్తి స్థాయి ఆధారాలతో నివేదిస్తాము. ఏదైతే ఏపీఐఐసీ ల్యాండ్ లో 200 ఎకరాల్లో చేసినటువంటి చెవిరెడ్డి భాస్కర్ అక్రమ మైనింగ్, ఋషికొండ అక్రమ మైనింగ్ ఏదైతే తరలించాడో, అక్రమంగా టీడీఆర్ అక్రమాలు ఏదైతే కొట్టేశాడో, అలాగే ఫార్మా కంపెనీ రసాయన వ్యర్థాలు ఏ విధంగా అయితే దోచుకుని అమ్ముకుంటున్నాడో, వీటన్నింటి మీద పూర్తి స్థాయి విచారణ జరిపి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గ్యాంగ్ కి ఖచ్చితంగా ప్రభుత్వానికి కట్టవలసినటువంటి మైనింగ్ ఫీజులు కూడా కట్టకుండా కోట్ల రూపాయలు ప్రభుత్వానికి మైనింగ్ బిల్లు ఎగ్గొట్టి దోచుకున్నటువంటి వాటన్నింటినీ కూడా ప్రభుత్వ పరంగా న్యాయపరంగా శిక్షించే విధంగా మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అదే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి కూడా పూర్తి స్థాయిలో నివేదిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. గ్రావెల్ తరలించేసి వందల కోట్ల రూపాయలు ఋషికొండ గ్రావెల్ని తగలమ్ముకున్నటువంటి వ్యక్తి ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అక్కడితో ఆగడమే కాదు, ఆ డిఈసీ కంపెనీలో భాగస్వామ్యమే కాదు, అదే డిఈసీ కంపెనీ తాడేపల్లి ప్యాలెస్ కి ఇంటీరియర్ మొత్తం కోట్ల రూపాయలు వెచ్చించి ఖర్చు పెట్టి చేసినటువంటి కంపెనీ. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఇంటీరియర్ డిజైన్ చేసినటువంటి పని. అదే కంపెనీ ఇక్కడ ఋషికొండ గ్రావెల్ని అక్రమంగా తరలించి వందల కోట్ల రూపాయలు విశాఖ పోర్ట్ ట్రస్ట్ ప్రాంతంలో ఆ గ్రావెల్ని డంప్ చేసి వందల కోట్ల రూపాయలు అక్రమంగా ఆర్జించాడు. అక్కడ ఆగలేదు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పెందుర్తిలో గుర్రంపాలెం ఏదైతే ఉందో ఆ గుర్రంపాలెంలో ఏపీఐఐసీకి చెందినటువంటి పేద రైతుల దగ్గర తీసుకున్నటువంటి ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇండస్ట్రీస్ కోసం 200 ఎకరాలు 200 ఎకరాలు ఏపీఐఐసీ ల్యాండ్స్ లో not fit for industries అని చెప్పి వాళ్ళ జిల్లా చెందినటువంటి ఏపీఐఐసీ చైర్మన్ ఉన్నటువంటి రోజా గారితో not fit for industries అని చెప్పి రాయించి 200 ఎకరాల ఏపీఐఐసీ ల్యాండ్ లో అక్రమంగా కొన్ని లక్షల క్యూబిక్ మీటర్ల గ్రావెల్ని తరలించేసి సుమారు 700 కోట్ల రూపాయలు దోపిడీకి పాల్పడినటువంటి దుర్మార్గమైన వ్యక్తి ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. సాక్షాత్తు మధురవాడ పక్కన పాలెంలో సర్వే నెంబర్ 2లో మేము చెప్పాం, కంప్లైంట్ కూడా చేశాం జీవీఎంసీ కమిషనర్కి, ప్రిన్సిపల్ సెక్రటరీకి. చనిపోయినటువంటి వ్యక్తిని లేక తీసుకొచ్చి దొంగ రిజిస్ట్రేషన్ చేయించి ఎప్పుడో కోల్పోయిన భూమికి సర్వే నెంబర్ 2లో 120 కోట్ల రూపాయల టీడీఆర్ని కొట్టేసినటువంటి దుర్మార్గమైన వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అంటే కేవలం విశాఖలోనే 1000 కోట్ల రూపాయలు పైగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్రమంగా దోచుకున్నాడన్నది ఇవాళ తేటతెల్లమైంది.
విముక్తి చేయాలన్న ఒక సదుద్దేశంతో మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సంకల్పించిన ఒక మహాయజ్ఞం అనండి, ఒక త్యాగం అనండి, ఒక బాధ్యత కలిగిన ఒక రాష్ట్ర నాయకుడిగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన పొత్తు ప్రక్రియతో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఒక అద్భుతమైన ప్రజాస్పందనకి పవన్ కళ్యాణ్ గారికి ఇవాళ ప్రజలందరూ జయజయలు పలుకుతున్నారు. చంద్రబాబు గారి నాయకత్వాన్ని, మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఎంత ఆమోదయోగ్యమైందో ఎన్నికల తర్వాత ప్రజలు అర్థం చేసుకున్నారు. దీని ఉదాహరణ, మన పోలింగ్ జరుగుతున్నప్పుడు ఇతర రాష్ట్రాల నుండి, ఇతర దేశాల నుండి ఎక్కడెక్కడ ఉన్న వాటిని కూడా వారి వారి స్థానాలు చేరుకుని చాలా ఉత్సాహంగా, ముఖ్యంగా మేము అనకాపల్లి గ్రామీణ ప్రాంతంలో, చోడవరం లాంటి మారుమూల ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు వేల సంఖ్యలో బారులు తీరి స్వచ్ఛందంగా ఏదో ఒక మార్పు తీసుకురావాలి, ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలి, ఈ దుర్మార్గాన్ని అరికట్టాలన్న ఒక ఆలోచనతో వారు చేసిన ఈ ప్రయత్నం.
అల్లర్లకు అడ్డుకట్ట వేయడంలో ప్రభుత్వం పోలీసులు పూర్తిగా వైఫల్యం చెందనటువంటి విషయం కనబడతా ఉన్నది. రాష్ట్రంలోని పోలింగ్ జరిగిన 2 రోజుల తరువాత కూడా మరి జరిగినటువంటి అల్లర్లకు పరిణామాలు బాధ్యులు ఎవరనేది చెప్పవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. మరి మాచర్ల కానీ, నరసరావుపేట కానీ, చంద్రగిరి కానీ, తాడిపత్రి కానీ తదితర ప్రాంతాల్లో వరుసగా కొనసాగుతున్న హింసాత్మకమైనటువంటి దాడులు మరి ఏ రకంగా ఉన్నాయనేది రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. ఆ ప్రాంతాల్లో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించి విఫలం జరిగినది. అసలు ప్రభుత్వ చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమైందా, లేదా నిఘా వర్గాల సమాచారం ముందుగా లేదా, పోలీసుల బందోబస్తు చర్యలు లోపం స్పష్టంగా కనబడుతున్నది ఈ రాష్ట్రంలో. అసలు చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులపర్తి నానిపై ఈవీఎంల దగ్గర భద్రపరిచినటువంటి స్ట్రాంగ్ రూమ్ల వద్ద మారణ యుధాలతో దాడి చేయడం అనేది చాలా శోచనీయమైనటువంటి విషయం. దీన్ని తెలుగుదేశం పార్టీ అలాగే రాష్ట్ర ప్రజలు కూడా, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. అసలు ఈ రాష్ట్రంలో ప్రధానంగా హింసాత్మక ఘటనలు జరగడానికి ఈసీ మాత్రం సీరియస్గా చర్యలు తీసుకోవాలి. పోలింగ్ తర్వాత హింస నియంత్రించడంలో వైఫల్యాలకి కారణాలు కూడా స్పష్టంగా తెలుసుకోవాలి. అసలు ఈ హింసకు బాధ్యులు ఎవరనే విషయం కూడా స్పష్టంగా తెలుసుకొని ఈ బాధ్యులందరికీ కూడా కఠినంగా శిక్షించాలని మరి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూడా మరి స్పష్టంగా ఈ ప్రెస్ మీట్ల ద్వారా తెలియజేసుకున్న బాధ్యులు ఎవరైనా సరే వారిని అందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. రాష్ట్రంలోని కూటమి గెలుస్తుందని తెలిసే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రౌడీ మూకల్ని ఈ వైసీపీ వాళ్ళు ప్రోత్సహించి ఇటువంటి చర్యలకు శ్రీకారం చుడతా ఉన్నారు. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లోనే మీకు తగిన గుణపాఠం ఈ ప్రజలే తెలియజేస్తారని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
రావాలి అందరూ మొత్తం కూటమంతా కూడా బీజేపీ, జనసేన, తెలుగుదేశానికి మద్దతుగా చాలా పెద్ద ఎత్తున అందరూ పాల్గొన్నారు. చాలా ఇష్టాసారంగా మాట్లాడటం జరుగుతుంది. ఆయన మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు ఏంటి అది ఇది అన్నారు. కుటుంబం అంతా వచ్చి నిలబడింది. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కుటుంబం మొత్తం వేరైపోయి ఇష్టాసారంగా వాళ్ళ చెల్లి ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి, ఆవిడే బయటకు వచ్చేసారు. చెల్లెలు వ్యతిరేకించారు, కుటుంబం లేదు. ఆయన ఇష్టాసారంగా మాట్లాడుతూ పార్టీని ఏదో విధంగా మమ్మల్ని అంటానికి ట్రై చేశారు. కానీ మొత్తం పిఠాపురంలో అయితే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ భారీ భారీ మెజార్టీతో గెలవడం జరుగుతుంది.